మన గుర్తు అక్కడో ఇక్కడో ఎక్కడో ఎవరికైనా మన గుర్తు తెలియని పరిస్థితి ఉన్నా, మన గుర్తు మర్చిపోయున్నా, మన గుర్తు ఫ్యాన్ గుర్తు. అక్కడ మేడ మీద ఉన్న అక్కలు, అవ్వలు, పెద్దమ్మలు, చెల్లెమ్మలు, మన గుర్తు ఫ్యాన్ అమ్మా. అక్క మన గుర్తు ఫ్యాను, పెద్దమ్మ మన గుర్తు ఫ్యాను, అన్న మన గుర్తు ఫ్యాను, తమ్ముడు మన గుర్తు ఫ్యాను, అన్న మన గుర్తు ఫ్యాను, తమ్ముడు మన గుర్తు ఫ్యాను, తాత మన గుర్తు ఫ్యాను. మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడుండాలి? మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడుండాలి? ఇంట్లోనే ఉండాలి. చెడు చేసిన సైకిల్ ఎక్కడుండాలి? ఇంటి బయటే ఉండాలి. తాగేసిన టీ గ్లాస్ ఎక్కడుండాలి? సింక్లోనే ఉండాలి. ఈ విషయాలన్నీ మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఇవాళ నా పాటు నా ఎడం పక్కన మన ఎమ్మెల్యే అభ్యర్థిగా నారాయణ నిల్చుని ఉన్నాడు. యువకుడు, ఉత్సాహవంతుడు, నా తమ్ముడు. మంచి చేస్తాడన్న నమ్మకం, విశ్వాసం నాకున్నాయి. మీ చల్లని దీవెనలు, ఆశీస్సులు నారాయణపై ఉంచవలసిందిగా మీ బిడ్డ సవినయంగా రెండు చేతులు జోడించి పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నాడు. నా కుడి పక్కన భాస్కర్ ఉన్నాడు. మీ ఎంపీ అభ్యర్థిగా నిలబడతా ఉన్నాడు. తాను కూడా మంచివాడు, సౌమ్యుడు. నిజంగా భాస్కర్ గురించి నేను ఎంత మాట్లాడినా కూడా తక్కువే. తన మనసు నాకు బాగా తెలుసు, వెన్నలాంటి మనసు, మంచి చేస్తాడన్న సంపూర్ణ నమ్మకం, విశ్వాసం నాకున్నాయి. మీ చల్లని దీవెనలు, ఆశీస్సులు భాస్కర్పై ఉంచవలసిందిగా మీ బిడ్డ సవినయంగా రెండు చేతులు జోడించి పేరు పేరునా కూడా ప్రార్థిస్తా ఉన్నాడు.